అమెరికా నుంచి తరలిస్తున్న మధ్యాసియా, భారత్ అక్రమ వలసదారులను తమ దేశంలోకి తీసుకున్నట్లు కోస్టారికా సోమవారం ప్రకటించింది. దీనిపై ఆ దేశాధ్యక్ష కార్యాలయం స్పందిస్తూ రెండు వందల మంది వలసదారులతో విమానం బుధవారం మా దేశానికి చేరుతుంది. వీరంతా మధ్యాసియా, భారత్కు చెందినవారు అని పేర్కొంది. వీరందరినీ కమర్షియల్ ఫ్లైట్లో అక్కడికి తరలిస్తున్నారు. పనామా సమీపంలో ఏర్పాటు చేసిన వలసదారుల తాత్కాలిక శిబిరానికి వీరిని తరలి తరలించనున్నారు. ఈ ప్రక్రియ మొత్తానికి అమెరికానే సొమ్ములు చెల్లిస్తుంది. దీనిని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ ఫర్ మైగ్రేషన్ సంస్థ పర్యవేక్షించనుందని కార్యాలయం తెలిపింది. అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో ఇటీవల కాలంలో లాటిన్ అమెరికాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఇలాంటి ఒప్పందాలని గ్వాటమాలా, పనామా దేశాలు కూడా చేసుకున్నాయి. ఇప్పటికే పనామా తొలి బ్యాచ్ కింద నూట పంతొమ్మిది మంది చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వలసదారులను తీసుకుంది. ఇక గ్వాటమాలకు మాత్రం ఇంకా అమెరికా నుంచి వలసదారులను తరలించలేదు. ఇంతకుముందు కూడా రెండు విమానాలు శనివారం, ఆదివారం కూడా మనకి అమృత్సర్లో అమెరికా నుంచి వచ్చినటువంటి నూట పదహారు మంది ఒకటి, నూట పన్నెండు మంది విమానాలు, రెండు విమానాలు అయితే దిగడం జరిగింది. ఇంకా మరికొన్ని విమానాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం ఇరవై వేల మందిని అయితే ఫైండ్ అవుట్ చేశారు. పద్దెనిమిది వేల మందిని అయితే అందులో పట్టుకొని మొత్తానికి కొంతమందిని జైల్లో పెట్టారు, కొంతమందిని ఇప్పుడు విమానాల ద్వారా తరలిస్తూ ఉన్నారు.